Ghantasala, Bhattiprolu, vijayawda, undavalli, Jaggayyapeta, Nagarjunakonda ఈ ఊళ్ళన్నీ కూడా కృష్ణానదికి ఆనుకునే ఉంటాయి. అయితే ఏంటి, నది అన్నాక ఊళ్ళుంటాయి కదా అనుకుంటున్నారా? నిజమే, నది అన్నాక ఊళ్ళుంటాయి. కానీ ఈ ఊళ్ళన్నింటిలో బౌద్ధానికి సంబంధించిన ఆనవాళ్ళు, విహారాలు, పురావస్తు అవశేషాలు ఎందుకున్నాయో మీకు తెలుసా? తెలిసినా తెలియకపోయినా ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఊళ్ళన్నీ 1700 సంవత్సరాల క్రితం వరకు కూడా నాగార్జున సాగర్ నుండి బంగాళాఖాతం వరకు ప్రవహించే కృష్ణానదీ లోయలో బౌద్ధ ఆరామాలు, బౌద్ధ భిక్షువులు, విశ్వవిద్యాలయాలతో గొప్ప బౌద్ధ క్షేత్రాలుగా ఒక వెలుగు వెలిగాయి. బంగాళాఖాతం తీరానికి దేశ విదేశాల నుంచి చేరిన బౌద్ధ భిక్షువులు, వ్యాపారులు పడవల ద్వారా ఈ కృష్ణా ముఖద్వారం నుండి ఎగువన ఉన్న ఈ గమ్యస్థానాలకు చేరుకునేవాళ్ళు. ఇలా వచ్చిన దేశ విదేశీయుల్లో ఎక్కువ మంది నాగార్జునకొండ, అమరావతి మరియు undavalli బౌద్ధ క్షేత్రాలకు వెళ్ళేవాళ్ళు. ఈరోజు ఈ వీడియోలో ఆనాడు ఈ undavalli గుహల వైభవమైన చరిత్రను తెలుసుకుందాం. ప్రస్తుతం నేను ప్రకాశం బ్యారేజ్కి పక్కున్నాను. బ్యారేజ్కి ఆ పక్కకెళ్ళి 1 కిలోమీటర్ దాటిన తర్వాత కుడి పక్కకు తిరిగి 3 కిలోమీటర్లు వెళితే మనకి undavalli గుహలు వస్తాయి. ప్రస్తుతం ఈ గృహలకి మనమైతే రోడ్డు మార్గంలో వచ్చాం, కానీ అప్పట్లో ఈ గుహలకి ఎదురుగా ఉన్న మరొక రోడ్డు గుండా 1 కిలోమీటర్ వెళితే మనకి కృష్ణానది వస్తుంది. ఆ ప్రాంతంలోనే undavalli రేవు ఉండేది. ఆ రేవు దగ్గర నుంచే విద్యార్థులు, బౌద్ధ భిక్షువులు undavalli గుహలకు చేరుకునేవాళ్ళు. అప్పట్లో ఆ రేవు ఉన్న ప్రాంతంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి karakatta నివాసం ఉంది. 25 రూపాయలు టికెట్ తీసుకొని ఈ టికెట్ కౌంటర్ నుంచి ముందుకెళ్ళి ఎడమ పక్కకి తిరిగితే మనకి ఈ ర్యాంప్ కనిపిస్తుంది. ఇక్కడి నుండి ముందుకెళితే ఆ చివరన ఒక పురాతన గుహ ఉంది. 3వ శతాబ్దం ప్రారంభంలో భారతదేశ వ్యాప్తంగా రాతి కొండలని తొలచి గుహాలయాలు నిర్మించటం అనే ప్రక్రియ జరుగుతూ ఉండేది. అప్పటికి పునాదిపై దేవాలయాలను నిర్మించటం తెలీదు. ఆ రోజుల్లో ఆంధ్రదేశాన్ని విష్ణుకుండినులు పరిపాలించేవాళ్ళు. ఈ రాజుల ఆధ్వర్యంలోనే ఈ undavalli గుహాలయాల నిర్మాణం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గుహ చాలా పురాతనమైన శాండ్ స్టోన్ మీద నిర్మించిన గుహ. ఈ గుహలోని చెక్కడాలు చాలా వరకు దెబ్బతిన్నా అక్కడక్కడ మనకి ఆ చెక్కడాల ఆనవాళ్లు నేటికి కనిపిస్తాయి.
ఈ గుహాలయాలను జైనులు, బౌద్ధులు నిర్మించినప్పటికీ కాలగమనంలో హిందూ ఆలయ సమూహాలుగా మారిపోయాయి. క్రాడిల్ ఆఫ్ బుద్ధిజంగా పిలువబడిన ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలోని ఈ undavalli గుహాలయాలకు ప్రపంచ నలుమూలల నుండి ఎందరో బౌద్ధ సన్యాసులు బౌద్ధ మత అధ్యయనం కోసం వచ్చి నివాసముంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఈ రాతి గోడ మీద చక్కటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడొచ్చు. అలాగే ఆ పక్కనే వేరొక రూపంలో ఉన్న మరొక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. ఇంకా ఈ ర్యాంప్ నుండి తిరిగి ఇలా కిందకు వెళ్ళిపోతే మనకి చాలా బాగా అభివృద్ధి చేసిన ఈ గార్డెన్ కనిపిస్తుంది. నిజంగా ఈ గార్డెన్ ఈ గుహలకి మరింత అందాన్ని, ఆహ్లాదాన్ని తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గుహ ప్రధాన గుహల సముదాయానికి ఎడమ పక్కగా ఉన్న గుహ. పైకి ఎక్కటానికి మెట్ల ఏర్పాటుతో 3 గదులుగా ఉన్న ఈ గుహలో కొన్ని పురాతనమైన శిల్పాలను చూడొచ్చు. ప్రస్తుతం ఈ గుహలు గబ్బిలాలతో దుర్వాసనతో ఉన్నప్పటికీ ఆనాడు ఈ గుహలకి Java, Sumatra, Cambodia, Thailand, China, Sri Lanka దేశాల నుంచి ఎందరో భిక్షువులు వచ్చి త్రిపీఠకాలలోని మార్మిక విషయాలను చర్చించి సాధన చేసే అపూర్వ ప్రదేశాలుగా ఉండేవి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే undavalli గుహల ప్రధాన సముదాయం. ఇది ఒకే ఇసుక రాతి మీద 4 అంతస్తుల్లో చెక్కబడిన అపూర్వమైన నిర్మాణం. ఇక్కడ ఈ గుహల ముందు భాగంలో పగలగొట్టినట్టుగా కనిపిస్తున్న ఈ అవశేషాలు ఆనాడు ఇక్కడ మరొక నిర్మాణం ఉన్నట్టు తెలియజేస్తున్నాయి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో 7 చిన్న చిన్న గుహలను చూడొచ్చు. వీటి నిర్మాణం అసంపూర్తిగానే వదిలివేయటం జరిగింది. ఈ గుహలు జైనులకి సంబంధించినవై ఉంటాయని చరిత్రకారుల అభిప్రాయం. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మొదటి అంతస్తుకి ఈ మండపం గుండానే వెళ్ళాలి. ఈ మండపం చక్కటి మెట్లతో ఉన్న అందమైన నిర్మాణం. ఈ నిర్మాణాలని సరిగ్గా గమనిస్తే ఇవి మహాబలిపురంలోని పల్లవ నిర్మాణాలను పోలినట్టుగా ఉంటాయి. ఇక మొదటి అంతస్తుని త్రిమూర్తుల గుహగా పిలుస్తారు. ఈ అంతస్తులో 3 అంతర్గుహలు ముగ్గురు త్రిమూర్తులకు ప్రతీకగా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న చక్కటి మండపంలో పురాణాలకి సంబంధించిన అనేక ఘట్టాలని చెక్కటం జరిగింది. ఈ 3 త్రిమూర్తుల గుహలని ప్రస్తుతం తలుపులు ఏర్పాటు చేసి మూసివేశారు. బౌద్ధ మతం క్షీణించి దేశంలో గుప్త చక్రవర్తుల ప్రాబల్యం చలామణి అవుతున్న రోజుల్లో ఈ గుహలలో హిందూ దేవతామూర్తులను చెక్కి ఉంటారని చరిత్రకారుల అభిప్రాయం. ఈ మొదటి అంతస్తు నుంచి ఈ undavalli గుహల పరిసరాలు పచ్చటి పొలాలతో చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ మెట్ల ద్వారా పైకి వెళితే రెండో అంతస్తుకు వెళతాం. ఈ అంతస్తులో అనేక స్తంభాలతో ఉన్న మండపాన్ని చూడొచ్చు. ఈ స్తంభాలపై వైష్ణవ దేవతామూర్తులను అనేకం చెక్కటం జరిగింది. ఇక్కడ వామనుడిని, అలాగే భాగవతంలో బలిచక్రవర్తిని వామనుడు 3 అడుగులు చోటుని కోరిన ఘట్టాన్ని చెక్కటం జరిగింది.
పూర్తి undavalli గుహల్లోనే అత్యంత ఆకర్షణీయమైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఈ రెండో అంతస్తులోనే ఉంది. ఈ అంతస్తులోని ఒక చివర 5 మీటర్ల పొడవైన అనంత పద్మనాభ స్వామిని చూడొచ్చు. నిజానికి పురాణాల్లో అనంత పద్మనాభ స్వామి కొద్దిగా పక్కకు వాలి శయనిస్తున్నట్టు 4 చేతులతో మరియు 5 తలలు గల ఆదిశేషుడి పడగ నీడలో ఉంటాడు. కానీ ఇక్కడ ఈ విగ్రహం 2 చేతులతో పూర్తి వెల్లకిలా పడుకుని 8 తలలు గల ఆదిశేషు పడగ నీడలో ఉంది. అలాగే అనంత పద్మనాభ స్వామి కుడి చేతిని చాచి శివలింగం మీద పెట్టి ఉండటం కూడా మనకు తెలుసు. ఇక్కడ అలాంటిదేవి మనం చూడలేం. దీని కారణంగానే ఈ విగ్రహం అనంత పద్మనాభుడిది కాదని, జైనమత 23వ తీర్థంకరుడైన ఋషభనాథుడిదని కొంతమంది చరిత్రకారుల వాదన. ఏది ఏమైనా ఈ విగ్రహం మాత్రం చాలా గంభీరమైన శిల్పం. ఈ అంతస్తు బయట భాగం బాల్కనీలో అందమైన మునుల విగ్రహాలని చూడొచ్చు. మూడో అంతస్తుకు వెళ్ళటానికి విజిటర్స్కి అనుమతి లేదు. నో ఎంట్రీ బోర్డు పెట్టుంది. ఇక ఇక్కడి నుంచి కిందకి దిగి ఈ ప్రధాన గుహల సముదాయానికి ఎడమ పక్కన ఉన్న గుహల దగ్గరికి వెళ్దాం పదండి. ఇవి కూడా చాలా పురాతనమైన గుహలే. ఇసుక రాతిపై చెక్కటం వల్ల కాలగమనంలో ఈ రాళ్ళు బాగా క్షీణించిపోయాయి. వీటిని గనక మీరు గమనిస్తే ఇవి అచ్చు మహాబలిపురం గుహల మాదిరిగానే ఉంటాయి. ప్రముఖ చైనా బౌద్ధ యాత్రికుడు హుయాన్సాంగ్ ఖచ్చితంగా undavalli గుహలను సందర్శించాడని చెప్పలేం గాని ఇతను కృష్ణానది పరివాహక ప్రాంతంలోని ఈ క్రాడిల్ ఆఫ్ బుద్ధిజంలో మాత్రం పర్యటించాడు. దేశ దేశాల విద్యార్థుల జ్ఞానదాహాన్ని తీర్చిన ఈ undavalli గుహలు వేల సంవత్సరాల అలనాటి చరిత్రకు సజీవ సాక్ష్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you.